హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Sri audio stories అండి. పెళ్లి తర్వాత ప్రేమ సిరీస్ని మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు, దానికి చాలా thanks అండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఈరోజు పెళ్లి తర్వాత ప్రేమ పార్ట్ ఫోర్. ఇక జరిగిన విషయానికి వస్తే, బిందుకి ప్రపోజ్ చేయాలి అని చెప్పి మన హీరో అయిన విక్రాంత్ వచ్చేస్తాడు. మరి తర్వాత ఎపిసోడ్ ఏంటో, తర్వాత కథ ఏం జరుగుతుందో మీతో పాటు నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అయితే వెళ్ళిపోదామా మన కథలోకి. బిందుకి ప్రపోజ్ చేయడానికి విక్రాంత్ వచ్చిన తర్వాత విక్రాంత్ కారులో కూర్చొని, కమాన్ do it Vikrant, నువ్వు ఎలా అయినా చేయగలవు, ఇది నువ్వు చేయకపోవడమా అని కారులో కూర్చొని రిహార్సల్స్ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి సోషల్ మీడియా వేదికగా ఘట్టమనేని ఇంటి వారసుడి గురించి చర్చ ప్రతిచర్చ జరుగుతూ ఉంటుంది. అదే టైంలో ఘట్టమనేని ఇంటికి సంబంధించిన లాయర్ అక్కడ కూర్చొని ఇలా చెప్తూ ఉంటాడు. ఘట్టమనేని వారసుడు, ఈ దేశంలోనే అత్యంత ధనవంతులైన ఘట్టమనేని వారసుడు త్వరలో బిజినెస్ టేక్ ఓవర్ను చేయబోతున్నారు అని మాకు తెలిసింది అని చెప్పి టీవీలో యాంకర్ మాట్లాడుతూ ఉంటే దానికి అవును అన్నట్టు ఒక్క సైగతోనే సమాధానం ఇస్తాడు అరవింద్. అతనే ఘట్టమనేని ఇంటికి ఏకైక లాయర్ అన్నమాట. ఓ అయితే ఈ ఘట్టమనేని ఎప్పుడు తీసుకుంటారు అని ప్రశ్నిస్తాడు యాంకర్. అది త్వరలోనే జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుందో, ఘట్టమనేని ఎప్పుడైతే తన బిజినెస్లన్నీ టేక్ ఓవర్ చేసుకుంటారో మీకు ఖచ్చితంగా తెలియజేస్తాము అని చెప్పి వెంటనే అక్కడ నుండి బయలుదేరుతాడు లాయర్ అయిన అరవింద్. ఆ ఒక్క మాటే సెన్సేషన్ అన్నట్టు కూడా ఛానల్స్ మొత్తం అన్నీ కూడా పదే పదే అదే ప్రసారం చేస్తూ అసలు ఎవరి ఘట్టమనేని, ఎలా ఉంటాడు, ఎలా ఉన్నా కూడా ఎప్పుడు వస్తాడు, ఈ దేశం మొత్తం కూడా అతని కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే అతను ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు ఇంతవరకు ఎవ్వరికీ కూడా తెలియదు. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఘట్టమనేని ఫ్యామిలీ ఇంటి వారసుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాము అని పదే పదే మీడియా అదే పాటగా కూడై కూస్తూ ఉంది. కానీ అదే సమయంలో కారులో కూర్చొని ఉన్న విక్రాంత్ మాత్రం ఎలా అయినా సరే దీన్ని ఖచ్చితంగా చేయాలి అని అనుకుంటూ వెంటనే బిందు రావడం గమనించిన విక్రాంత్ కారు దిగి తన చేతిలో ఉన్న ఫ్లవర్ బుకే తీసుకుని వెంటనే తన దగ్గరకు వెళ్తాడు. బిందుని చూసి ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అని కన్ఫ్యూజ్ ఫీల్ అవుతూ ఉండగా దూరం నుంచే విక్రాంత్ను చూసిన బిందు వెంటనే స్వప్నకి సైగ చేస్తూ, చూసావా మా వాడు వచ్చేసాడు అని అంటుంది. చూశాను, తను నీ కోసం వచ్చాడో నా కోసం వచ్చాడో ఈరోజు తెలిసిపోతుందిలే అని అంటుంది స్వప్న. అవునా, ఎలా అని అడుగుతుంది ప్రశ్నిస్తూ బిందు. ఏముంది, ఈరోజు ప్రపోజ్ చేస్తాడు మన గురుడు, అందుకే చేతిలో పూల బుకేతో సహా వచ్చేసాడు, నువ్వు చూసావో లేదో అని అంటుంది స్వప్న. అబ్బా, నేను ఒక్క విక్రాంత్ను మాత్రమే చూస్తున్నాను, కానీ నువ్వు ఫ్లవర్ బుకేని కూడా చూసావే. చూద్దాం ఎవరికి ప్రపోజ్ చేస్తాడు, ఇన్ని రోజుల నుంచి చాలా కన్ఫ్యూజ్ చేశాడు, ఈరోజు చూడాలి అని నేను అనుకుంటున్నాను అని అంటుంది అతి ఉత్సాహంతో బిందు. నీతో పాటు నేను చూడాలి అనుకుంటున్నాను, అప్పుడే కదా తెలిసిపోతుంది అని అంటుంది స్వప్న. ఎలా అయినా సరే ఈరోజు బిందుకి ప్రపోజ్ చేసేయాలని డిసైడ్ అయిపోయాను కదా అని అనుకుంటు అని అనుకుంటాడు మన హీరో అయిన విక్రాంత్. ఇంకేముంది, బిందు దగ్గరకు రానే వచ్చేసింది. పక్కనే కూర్చొని ఉన్న అనిల్ మాత్రం వీడు ఏం చేస్తాడా అన్నట్టు చూస్తూ ఉంటాడు. వెంటనే బిందు తన దగ్గరికి రావడం, తను దాటిపోవడం కూడా జరిగిపోయేసరికి, అబ్బా ఏమైందిరా విక్రాంత్, ఎంతోమందిని డీల్ చేసావు, ఇది డీల్ చేయలేకపోతున్నావా అని అనుకుంటూ వెంటనే బిందు ముందుకు వెళ్ళి నిలబడి తన చేతిలో ఉన్న ఒకే ఒక్క ఫ్లవర్ తన చేతిలో పెట్టి, బిందు I love you అని సింహం గర్జించినట్టుగా, సింహం కోపంతో ఉన్నట్టుగా చెప్తాడు. తను ప్రపోజ్ చేసిన విధానానికి బిందుకి నోట్లో నుంచి మాట రాలేదు. వెంటనే బిందు, అయ్యో ఏంటి తను నన్ను బెదిరిస్తున్నాడా లేకపోతే ప్రపోజ్ చేస్తున్నాడా, అమ్మా గుండె నొప్పిగా ఉందే, ఇలాంటి ప్రపోజల్ నేను ఇంతవరకు వినలేదు అని అనుకుంటుంది. స్వప్న మనసులో నుండి వస్తున్న నవ్వుని దాచుకుంటూ, ఏంటండి మీరు ఇంత కోపంగా ప్రపోజ్ చేస్తున్నారు, పాపం చిన్నపిల్ల భయపడుతుందో చూడండి అని అంటుంది. వెంటనే బిందు ముఖం చూసిన విక్రాంత్, ఏంటి నేను ఇంత కోపంగా చెప్పానా, అయినా నేను ఎప్పుడూ చాలా నార్మల్గా మాట్లాడినట్టే మాట్లాడాను కదా, అని అనుకుంటూ వెంటనే కారులో కూర్చుని ఉన్న అనిల్ వైపు చూస్తాడు. అనిల్ ఇది నా కర్మరా బాబు అన్నట్టు సరిగ్గా మాట్లాడరా, ఇప్పటి వరకు ప్రాక్టీస్ చేసావు కదా అదే చెప్పు అని అంటాడు సైగలతో. హా హా అని గట్టిగా ఊపిరి పీల్చుకున్న విక్రాంత్, బిందు, నేను చేసిన ప్రపోజల్ నీకు నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, ఇంకా దీన్ని ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎందుకు ప్రేమిస్తున్నానో కూడా నీకు నేను ఆ రీజన్ చెప్పాలి. అది ఒక పెద్ద సీక్రెట్ ఉంది, కానీ అది నీకు నేను ఇప్పుడే చెప్పలేను. కానీ నేను ఎలా ఉన్నా సరే నిన్ను మాత్రం చాలా బాగా చూసుకుంటాను, ఇది మాత్రం నిజం అని అన్నట్టు చాలా స్లోగా నెమ్మదిగా చెప్తాడు. తను ఏం చెప్తున్నది బిందుకి అర్థం కాక, మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతుంది బిందు అమాయకంగా. అమ్మయ్యా, మ్యాటర్ ఇప్పటికి రీచ్ అయిందనమాట. ఇందాక నుంచి నీకు ఎలా ప్రపోజ్ చేయాలో ఏంటో అనేది నాకు అర్థం కావట్లేదు, అందుకే ఇప్పుడైతే నీకు రీచ్ అయిపోయింది కదా, చాలు చాలు, నాకు అదే చాలు, సో అదే అనమాట నువ్వనుకున్నదే అనమాట అని అంటాడు. బిందు వెంటనే ఆ ఫ్లవరు స్వప్న చేతిలో పెట్టి, I'm sorry Vikrant గారు, నేను మిమ్మల్ని ప్రేమించలేకపోతున్నాను, ఎందుకంటే నాకు పెళ్ళి కుదిరింది అని అంటుంది బిందు తలదించుకొని. బిందు చెప్పిన మాటతో విక్రాంత్, స్వప్న అలాగే అనిల్ కూడా షాక్ అవుతారు. ఏంటిది, నాకు కదా పెళ్ళి సెట్ అవుతుంది, దీనికి పెళ్ళి సెటిల్ అవుతుందని ఏంటి చెప్తుంది, ఎందుకు ఇది ఇంత అబద్ధం చెప్తుంది అన్నట్టు షాక్గా ఫీల్ అయ్యి బిందు వైపే చూస్తుంది స్వప్న. నేనే లేట్గా వచ్చాను అనుకుంటా, కానీ బిందు గారు మీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడుగుతాడు. కోర్స్ నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆ పెళ్లి చేసుకో అబ్బాయిని నేను ప్రేమించుకున్నాము అని సమాధానం ఇస్తుంది బిందు. ఓ ఓకే, I'm sorry అండి అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు విక్రాంత్. విక్రాంత్ వెళ్ళిపోతున్నప్పుడు స్వప్న అతడి వైపే చూస్తూ పక్కనే ఉన్న బిందుని చూసి, నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు? నువ్వు విక్రాంత్ని ప్రేమిస్తున్నావు, నాకు ఆ విషయం తెలుసు, కానీ ఎందుకు పెళ్ళి నాకు కదా సెట్ అవుతుంది, నేను కదా పెళ్లి చూపులకి వెళ్తున్నాను, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని అంటుంది స్వప్న. ఒక్క నిమిషం ఆగుతావా, దీనికి సమాధానం నేను చెప్తాను అని అంటూ అక్కడి నుండి కాలేజ్లోకి నడుస్తుంది బిందు.
రే అసలు ఏం జరుగుతుంది నాకే అర్థం కావట్లేదురా. బిందు చెప్పిన సమాధానానికి నాకేం చెప్పాలో అర్థం కావలేదు, కాసేపు నా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయిందనుకో అని అంటాడు ఫ్రస్ట్రేషన్తో ఉన్న అనిల్. నేనే కొంచెం తొందరపడ్డట్టున్నాను రా, తన గురించి మొత్తం అన్ని తెలుసుకోవాల్సింది, డీటెయిల్స్ తెలుసుకోమని నీకు చెప్పాను, ఈ చిన్న డీటెయిల్ నువ్వు ఎలా మిస్ అయ్యావు అని అడుగుతాడు ఎంతో బాధలో ఉన్న విక్రాంత్. రే నేను తన గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను రా, తనకి ఎలాంటి బాయ్ ఫ్రెండ్స్ లేరు, తను ఎవరిని ప్రేమించట్లేదు, కానీ ఈ మధ్యలో తను లవ్ అలాగే పెళ్ళి ఎక్కడి నుండి వచ్చాయో నాకు అర్థం కావట్లేదురా అని అంటాడు చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ అనిల్. నా లవ్ ఫెయిల్యూర్ అయిపోయిందిరా, సో ఇంకేముంది అని అంటాడు చాలా బాధగా విక్రాంత్. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని ప్రశ్నిస్తాడు అనిల్. చేసేదేముంది, ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు విక్రాంత్. Are you sure, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోదామా అని అంటాడు అనిల్. షూర్ వెళ్ళిపోదాం అని అంటాడు చాలా బాధలో ఉన్న విక్రాంత్. కానీ ఇంట్లో వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటాడు అనిల్. ఏం చెప్తాం, ఏదో ఒకటి నేను చెప్తానులేరా, కానీ ప్రజెంట్ అయితే మనసు అసలు ఏం బాగోలేదు, ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉండగానే విక్రాంత్కి కాల్ వస్తుంది. హా హలో గాయస్, ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన స్టోరీని వింటున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి మన పాటలో అసలు ఏం జరుగుతుంది, విక్రాంత్కి బిందు ఎందుకు అబద్ధం చెప్పింది? బిందు లైఫ్లో ఎవరూ లేరు, పైగా తను విక్రాంత్ని ప్రేమిస్తుంది, కానీ అబద్ధం ఎందుకు చెప్పిందో మనము తెలుసుకుందాం. మీతో పాటు నాకు తెలుసుకోవాలని ఉంది. సో నేను కూడా నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కుదిరితే please subscribe, like and share. Comment మాత్రం ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవాలి. అలాగే మీకు ఎలాంటి సిరీస్ ఇష్టమో కూడా మాకు చెప్పండి. Thanks for watching.